Welcome to our channel Star Telugu DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం ఎమ్మార్వో అశోక్ ప్రసాద్ ఏసీబీ వలలో సిక్కారు. 50,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయిన తహసీల్దార్ అశోక్ ప్రసాద్. రాజమండ్రి రాజవోలుకు చెందిన గంధం దుర్గా కొండలరావు అనే వ్యక్తి తండ్రి సత్యనారాయణ అమలాపురంలో కొనుగోలు చేసిన 16 సెంట్లు భూమిని విక్రయించేందుకు సర్వే కోసం దరఖాస్తు చేసుకొనగా, ఆ భూమి సర్వే చేయాలంటే 1,00,000 రూపాయలు లంచం ఇవ్వాలంటూ ఎమ్మార్వో డిమాండ్ చేశారని, ముందస్తుగా 50,000 రూపాయలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేసిన ఎమ్మార్వో అశోక్ ప్రసాద్. ఈ నేపథ్యంలో ఏసీబీ అధికారులను ఆశ్రయించిన బాధితుడు. రాజమండ్రి ఏసీబీ డీఎస్పీ ఎం కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో సిఐలు ఎన్వి భాస్కర్రావు, వై సతీషులు తహసీల్దార్ కార్యాలయంపై దాడి చేశారు. బాధితుని వద్ద నుండి తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న వీఆర్ఏ కంప్యూటర్ ఆపరేటర్ రాము అనే వ్యక్తి 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. ఏసీబీ అధికారులు తనిఖీల్లో తహసీల్దార్ కార్యాలయంలో లభ్యమైన లెక్కల్లో లేని 5,88,500 రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. ఇంటి వద్ద సోదాలు నిర్వహించగా ల్యాప్టాప్, కొన్ని కీలకమైన పత్రాలు లభించినట్లు సమాచారం. తహసీల్దార్ అశోక్ ప్రసాద్తో పాటు కంప్యూటర్ ఆపరేటర్ రామును ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు.
సార్ తీసుకోండి, తీసుకోండి.
నేను ఖాతాలు ఇస్తాను. నా దగ్గర ఉంది, మీరు వెళ్ళండి.
గంధం దుర్గ కొండలరావు అనే అతను రాజవోలు గ్రామం, రాజమండ్రికి చెందిన అతను. అతని యొక్క ఫాదర్ వెంకట సత్యనారాయణ గారు అమలాపురంలో 1995లో ఒక 15 సెంట్స్ స్థలం కొన్నారు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారి అనారోగ్యం కారణాల వల్ల ఆ స్థలాన్ని అమ్మదలుచుకున్నారు. ఈ క్రమంలో ఆ స్థలం అమ్మడానికి ఒక ఎఫ్లైన్ సర్వే కావాలనేసి అడిగారు కాబట్టి ఎఫ్లైన్ సర్వే చేయించడానికి ఎంఆర్ఓ ఆఫీస్ని అప్రోచ్ అయ్యారు ఈ కంప్లైనెంట్. ఈ సర్వే చేయడానికి ఇనీషియల్గా ఎంఆర్ఓ గారు 1 ల్యాక్ డిమాండ్ చేశారు. తర్వాత ఏదైతే 1 ల్యాక్ కాకుండా డాటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రాము ద్వారా ఆ 50,000 సెటిల్ చేశారు. ఆ తర్వాత ఎవరైతే ఈ కంప్లైనెంట్కి బ్రైబ్ అమౌంట్ ఏమంటే అతనికి ఇష్టం లేక వాళ్ళు ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అయ్యారు, ఏసీబీ వాళ్ళని. ఈరోజు ఏదైతే 50,000 బ్రైబ్ అమౌంట్ ఉందో అది ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ అమలాపురం ఆఫీస్లో ఈ కంప్లైనెంట్ నుంచి తీసుకుంటూ ఉండగా మేము 50,000 అమౌంట్ని రికవరీ చేయడం జరిగింది.
నేను కొంచెం పైకి పెట్టి.
రికవరీ చేసిన తర్వాత ఎవరైతే తహసీల్దార్ ఉన్నారో అశోక్ ప్రసాద్, అదేవిధంగా డాటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రామును కూడా మేము కస్టడీలోకి తీసుకున్నాం. ఈ 50,000 అమౌంట్తో పాటు అన్అకౌంటెడ్ క్యాష్ 5,88,500 కూడా మేము ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రికవరీ చేశాము. ఈ ఫర్దర్గా వీళ్ళిద్దరినీ కూడా జ్యుడిషియల్ రిమాండ్కి మేము పంపడం జరుగుతుంది. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే గవర్నమెంట్ సర్వెంట్స్ మిమ్మల్ని బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you.
Sir, ఈ అమౌంట్ 5 lakhs ఎక్కడి నుంచి వచ్చింది?
అది అన్అకౌంటెడ్ క్యాష్ ఆఫీస్ నుంచి రికవరీ చేయడం జరిగింది. అది ఎలా వచ్చింది అవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేస్తామన్నమాట. టోటల్గా మాకు ఈరోజు ఈ trap amount 50,000 and unaccounted cash 5,88,500, ఈ రెండు కూడా మేము రికవరీ చేయడం జరిగిందండి. Total 6,38,500. Thank you.